నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీయందే పరవశించాలని.
నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా, నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా. నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని.
అటొద్దామా? రావాలి, అందరూ దేవుని పని చేయాలి. ఆమె చూడు ఎట్ట వస్తుందో. ఏ పడింది పడింది, పల్లా బ్యాలెన్స్ బలి చేస్తుంది.
కడలి ఎంత ఎగసి పడినా హద్దు దాటదు నీ ఆజ్ఞ లేక. కడలి ఎంత ఎగసి పడినా హద్దు దాటదు నీ ఆజ్ఞ లేక. కలతలన్నీ సమసిపోయే కన్న తండ్రి నిన్ను చేరినాక. కమనీయమైనది నీ దివ్య రూపము, కలనైన మరువను నీ నామ ధ్యానము.
ఏం కావాలి సోనా?
కమనీయమైనది నీ దివ్య రూపము కలనైన మరువను నీ నామ ధ్యానము. నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని.
మాచర్ల తండ్రి సన్నిధి పరిచారం మహాకూటాలు.
కమ్మనైనా బ్రతుకు పాట పాడుకొందును నీలో యేసయ్యా. కమ్మనైనా బ్రతుకు పాట పాడుకొందును నీలో యేసయ్యా.
ఆ మిషన్ చుట్టిద్ది అది.
కంటి పాప ఇంటి దీపం నిండు వెలుగు నీవే కదయ్యా. కరుణాతరంగము తాకేను హృదయము, కనురెప్ప పాటులు మారేను జీవితం. కరుణాతరంగము తాకేను హృదయము, కనురెప్ప పాటులు మారేను జీవితం. నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని.
స్నేహమైన సందడైన ప్రాణమైన నీవే యేసయ్యా. స్నేహమైన సందడైన ప్రాణమైన నీవే యేసయ్యా. సన్నిధైన సౌఖ్యమైన నాకు ఉన్నది నీవే కదయ్యా. నీలోనే నా బలం, నీలోనే నా ఫలం, నీలోనే నా వరం, నీవేగ నా జయం. నీలోనే నా బలం, నీలోనే నా ఫలం, నీలోనే నా వరం, నీవేగ నా జయం. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా. నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా. నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అలాగే మరి ఈ మహాకూటాలకు ఆయా గ్రామాల నుండి, పట్టణాల నుండి, ప్రాంతాల నుండి వస్తున్న మరి పరిచారకులను, సేవకులను, మరి అక్కడ పనిచేస్తున్న బిడ్డలందరినీ కూడా దేవుడు జ్ఞాపకం చేసుకొని రాకపోకలు కాంచ కాపుదల భద్రతనిచ్చి, పనిచేసేటప్పుడు ప్రతి ఒక్కరికి కనిదృష్టి కాపుదల దయచేసి మంచి ఆరోగ్యం ఇచ్చి, ఆ రెక్కల కింద భద్రపరిచి, చేపిస్తున్న సేవకులకు మంచి వివేచన జ్ఞానం ఇచ్చి, ప్రతి పనిలో తోడుండి పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతంగా సహాయం చేసి నడిపిస్తున్న దేవుని స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రతి పని దేవుడు సంపూర్ణంగా జరిగించినట్లుగా, అనేక మంది బిడ్డలను దేవుడు నడిపించి కార్యాలు జరిగించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అలాగే మరి ఈ సభలకు కావాల్సిన ఆహార పదార్థాలు కానీ, కరెంట్ అవసరతలు కానీ, జనరేటర్ అవసరతలు కానీ, మైక్ అవసరతలు కానీ, మరి ప్రతిదీ సమృద్ధిగా యేసు నామములో తీర్చునుగాక.
ఆమేన్.
తీర్చిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం. మరి మహాకూటాలకు దేశ విదేశాల నుండి, రాష్ట్రాల నుండి, జిల్లాల నుండి, పట్టణాల నుండి, మరి నియోజకవర్గాల నుండి, అలాగే మండలాల నుండి, గ్రామాల నుండి బయలుదేరి వస్తుండగా దేవుని కనుదృష్టి కాపుదల బిడ్డలందరూ దయచేసి మరి నాలుగు దినాలు దేవుడు పగలు మేఘమేసి రాత్రి చలి రాకుండా చేసి మరి దేవుని కాపుదల భద్రత ప్రతి ఒక్కరికి దయచేసి ఆరోగ్యము అనుగ్రహించి నీళ్లు, ఆహారము, మరి వాతావరణం అన్నీ కూడా ఆరోగ్యకరంగా మార్చి వచ్చిన వారు ఆత్మీయంగా బలపడి, కృంగిన వారు లేపబడి, బలహీనులు బలపడి, అలాగే రోగులు స్వస్థత పొందుకొని మరి సంతానం లేని వారు సంతానం సంతానం కలుగునట్లుగా, అలాగే ఎవరెవరు ఎలాంటి పరిస్థితులు అవుతున్నారో అవన్నీ యేసునామములో ఇక్కడ విడిచిపెట్టబడి నవనూతనమైన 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 బలము, శక్తి, ప్రభావము, అభిషేకం పొందుకొని వెళ్ళినట్లుగా పరిశుద్ధాత్మ కార్యాలు జరిగిస్తున్న ఆ సర్వోన్నతుడైన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ దిన కార్యక్రమాల్లో మనకు కూడా తోడుండి కృపతో బలపరిచి నడిపిస్తున్న దేవుని స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
ఈ పరిచర్య ఇంకా మరి మండలాలు, జిల్లాలు దాటి, రాష్ట్రాలు దాటిపోయింది. దేశ విదేశాల్లో కూడా ఈ పరిచర్యను విస్తరింపచేసి ఈ పరిచర్యలకు అనేక మంది సేవకులు లేవనెత్తి మిషనరీలను సిద్ధపరిచి ఈ పరిచర్యను అంతకంతకు వర్ధల చేసి మరి ఇక్కడున్న బిడ్డలందరూ కూడా సేవకులుగా మారినట్లుగా కృప చూపించినట్లుగా సహాయం చేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మహోన్నతుడు అయిన మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. మరి దినం మీరు మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈ దిన కార్యక్రమాలన్నింటిలో నీ హస్తం తోడించి నీ కృపతో బలపరిచినందుకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. దయగల తండ్రి, ప్రేమగల రాజా, మహోన్నతుడా, ఆశ్చర్యకరుడా, ద్వితీయ తండ్రి, నీకు వందనాలు, కృతజ్ఞతలు నాయన. తిరిగి మళ్ళా నాయన మరి ఆ మీటింగ్ గ్రౌండ్లోకి వెళుచుండగా రాకపోకల కాపుదల దయచేసి వచ్చే బిడ్డలందరికీ నీ హస్తం తోడించండి. అక్కడ పనిచేసే బిడ్డలందరికీ నీ కాపుదల భద్రత ఇవ్వండి. స్తోత్రాలయ్యా. విడిచి వచ్చిన నాయన సంఘాన్ని, కుటుంబాన్ని, బిడ్డలందరినీ మీ చేతికి అప్పగిస్తున్నానయ్యా. ప్రతి ఒక్కరిపై నీ కనికరం కంచి కాపుదల దయచేయండి అయ్యా. మీరు మాకు ఇచ్చిన సమస్తాన్ని మీ చేతికి అప్పగిస్తున్నామయ్యా. మీ దయలో కృపలో భద్రపరిచి నడిపించి మహిమ తెచ్చుకోమని నా తండ్రి. మరి సేవకుల కాన్ఫరెన్స్ నాయన హాలు తండ్రి, మరి బిడ్డలు నాయన ఇక్కడికి నడిపించి రాత్రి నాయన విశ్రమింపజేశారంటే వీరి పట్ల నీ సంకల్పం ఏదో ఉంది నాయన. అయ్యా వారు గుర్తుపట్టి తండ్రి సాకుడు మాటకు విధేయత చూపించి అయ్యా మరి నాయన నీ పిలుపును కూడా నాయన నీ దర్శనాన్ని కూడా గ్రహించి అయ్యా తగిన సమయంలో లోబడి నీ పని చేయడానికి నీ బిడ్డలందరికీ కృప దయచేయుదురుగాక.
ఆమేన్.
నా తండ్రి నీకు స్తోత్రాలు, వందనాలు. అయ్యా సంఘములో సాతాను వాడు గలిబిలి చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు తండ్రి. యేసు నామములో వాడి తంత్రాలు కూలిపోవును గాక.
ప్రతి కుటుంబాన్ని స్థిరపరచుదురుగాక.
ఆమేన్.
ప్రతి కుటుంబాన్ని బలపరచుదురుగాక.
ఆమేన్.
ప్రతి కుటుంబాన్ని అభిషేకించుదురుగాక.
ఆమేన్.
కనికరించండి. దాసులనైన దైవజనులు షాలేమన్నను బట్టి వందనాలు. తన కుటుంబాన్ని బిడ్డల చుట్టూ కంచె వేయండి అయ్యా. నా తండ్రి సేవకులందరిపైన నీ కనికరం కంచె కాపుదల భద్రత దయచేయుదురుగాక.
ఆమేన్.
విశ్వాస కుటుంబాలను కూడా మీరు స్థిరపరిచి బలపరచండి. బిడ్డలు ఎంతో ఉత్సాహంగానైనా పనులు చేయటానికి వస్తుండగా అయ్యా నీ కనుదృష్టి, నీ కాపుదల, నీ భద్రత, నీ ప్రసన్నత, నీ కాపుదల ప్రతి కుటుంబానికి ప్రతి బిడ్డకు మీరు దయచేయుదురుగాక.
ఆమేన్.
ప్రతి వాహనం పైన నీ కనుదృష్టి నిలుపుదురుగాక.
ఆమేన్.
కొంచెం ఉన్న కీడు శోధనలు సాతాను తంత్రాలను యేసునామములో లయమైపోవునుగాక.
ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవుడా, నీ హస్తాలకు మమ్మల్ని అప్పగించుకుని బయలుదేరుచుండగా నీ కరుణా కటాక్షం, నీ కృప కాపుదల భద్రత మాకు దయచేసి నడిపించి మహిమ తెచ్చుకోమని అల్పులైన మమ్మల్ని అందరినీ మీ చేతికి అప్పగిస్తూ యేసయ్య ఉన్నత ఘననామములో స్తుతించి ఘనపరిచి ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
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 ఆమేన్. అందరికీ వందనాలు.